చిన్న చిన్న చెట్లల్లా చింతవాల చెట్లల్లా బావయో సీటెవరో కొట్టిరి, బావయో సీటెవరో కొట్టిరి. చిన్న చిన్న చెట్లల్లా చింతవాల చెట్లల్లా బావయో సీటెవరో కొట్టిరి. చిన్న చిన్న చెట్లేరుగా చింతవాల చెట్లేరుగా సోవలి నీవెవరో నేనెరుగా, సోవలి నీవెవరో నేనెరుగా. పెద్ద పెద్ద చెట్లల్లా పెద్ద మాను చెట్లల్లా బావయో పేరెవరో రాసిరి, బావయో పేరెవరో రాసిరి. పెద్ద పెద్ద చెట్లేరుగా పెద్ద మాను చెట్లేరుగా సోవలి నీవెవరో నేనెరుగా, సోవలి నీవెవరో నేనెరుగా.
బాగుంది పాట. ఇది ఎవరు ఇచ్చిర్రు మరి?
ఇంకా నేనే వాడినామా, నేనే వాడుకున్నా.
ఇది కూడా
ఇవన్నీ ఎవ్వరు లేదు ఈ పాటలలో అయితే, ఒక్క పిల్లది లేదు ఈ పాటలు.
ఉమ్.
ఊర్లో నేను మొత్తం పెళ్లియాక ముందు పాటలే, పెళ్ళి అయినా కూడా నేను ఏడా ఇది చేయలేదు. ఇంకా మా అత్తగారి ఇల్లు తల్లిగారి ఇల్లు పని, ఇంకా అంతే.
అంతే.
అప్పుడు వాడినవే ఇవన్నీ.